ప్రేమ కథ 42వ భాగం. Hi Abhi, how are you అంటూ పళ్ళన్నీ కనిపించేలా నవ్వుతూ అడుగుతుంది. అభయ్ మాత్రం కోపంగా చూస్తూ, ముందు కీర్తి కట్లు విప్పి తనకి స్పృహ తెప్పించు. ఆ మాట జాహ్నవి మనసుకి గుణపంలా గుచ్చుకుంటుంది. Abhay, just do what I say అన్నాడు గట్టిగా. ఆ సౌండ్కే కీర్తికు మెలకు వచ్చేసింది. మెల్లగా కళ్ళు తెరిచి చూస్తూ హ్మ్ హ్మ్ అంటూ కట్లు విప్పమని గింజుకుంటుంది. కీర్తి భయపడకు, నేను వచ్చేశానుగా అంటూ భరోసా ఇస్తాడు అభయ్. అభి, నేనెవరో తెలుసా నీకు? అమెరికాలో టాప్ ఇండస్ట్రియలిస్ట్ ఒకరి కూతుర్ని. అయితే ఏంటి గొప్ప? నీ గురించి, నీ ప్రేమ గురించి అంతా నాకు స్త్రీ చెప్పాడు. నీకు తెలియని విషయం నేను చెప్తాను విను. ఆ స్త్రీ, ఆ వెధవ వల్లనే నేను నీకు దూరం అయింది. వాణ్ణి చంపేస్తాను. అవునా, నీకు ఆ ఛాన్స్ ఉంది. వాడు బయట ఉన్నాడు, వెళ్ళి చంపు అన్నాడు అభయ్. కీర్తి ఆ మాటకు భయంతో కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది. అభి, నేనేంటో తెలియక ఆడుకుంటున్నావు. చూడు, నాకు నీతో గొడవ పడే సమయం లేదు, సందర్భం ఇది కాదు. మా ఇంట్లో ఒక గంటలో ఇంటికి తిరిగి వచ్చేస్తాను అని మాట ఇచ్చి వచ్చాను. నువ్వు స్త్రీ చెప్పింది అబద్ధమని అనుకోని పొరపాటునిలా చేస్తున్నావు. నిజానికి కీర్తినే అమ్ము, అమ్మునే కీర్తి. వాట్? నేనేమైనా పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? లేదు జాహ్నవి, నేను చెప్పేదంతా నిజమే. కావాలంటే నీకు ప్రూఫ్లు కూడా చూపిస్తాను. నేను నమ్మను, మీరేదో మేనేజ్ చేస్తున్నారు, నా దగ్గర నిజాలు దాస్తున్నారు. హలో ఆల్ అంటూ ఒక శబ్దం. ఆ శబ్దం వచ్చిన వైపు చూశారు. కీర్తి చూపుల్లో భయం, ఆందోళన, అభయ్ చూపుల్లో ఆవేశం, కోపం, జాహ్నవి చూపుల్లో ఆశ్చర్యం, అనుమానం. స్త్రీ వెనకాల గన్ పెట్టుకొని ఒకరు, అలాగే అఖిల్ అండ్ జాహ్నవి మనుషులని కూడా లాక్ చేసేసిన ఐశ్వర్య మనుషులు. ఐశ్వర్య చాలా స్టైల్గా నడుచుకుంటూ నేరుగా అభయ్ దగ్గరికి వచ్చింది. ఏంటి అభయ్, నేను ఇక్కడేంటా అని షాక్ అయ్యావా? నేను ఐశ్వర్యని. నేను అనుకున్నది ఖచ్చితంగా సాధిస్తాను. మన బెట్టింగ్లో ఇంకో వారం రోజులుంది కదా, చూసావా? అప్పుడే నేను నీ కీర్తిని చంపడానికి వచ్చేశాను అంది. హా, వచ్చావు, కానీ నేను ప్రాణాలతో ఉండగా కీర్తి మీద ఈగ కూడా వాలనివ్వను. వై అభయ్, నీకు నీ ప్రాణాల మీద ఆశ లేదా? చూడు, నీకోసం అమెరికా నుండి ఎంత అందమైన అమ్మాయి వచ్చిందో. ఆ కీర్తిలో ఏముంది? నా బొంద, దీనిలో సగం కూడా లేదు. సైలెంట్గా నాకు కీర్తిని అప్పచెప్పి నువ్వు ఈ పిల్లని పట్టుకొని పో. ఏయ్, నీలో కొంచెం కూడా ఆడపిల్ల లక్షణాలు లేవా? ఉన్నాయి, కానీ అవి నీ దగ్గర చూపించాల్సిన అవసరం నాకు లేదు. అవి చూపించుకోవడానికి నాకంటూ ఒకడున్నాడు. నిన్ను ఇలా రోడ్ పైన వదిలేసి బిజీనా కాదా? రేయ్, నా మొగుడి గురించి మాట్లాడే హక్కు నీకు లేదు. మైండ్ your tongue, లేదా మాట్లాడటానికి ఆ నాలుక ఉండదు అభయ్ అంటూ కోపంగా అరుస్తుంది Aishwarya. Just stop it okay, నీకు ఇదే లాస్ట్ ఛాన్స్. మళ్ళీ కీర్తి జోలికి వస్తే అస్సలు బాగోదు. రానభయ్, ఎందుకంటే ఈ రోజే దానికి చివరి రోజు ఈ భూమి మీద. అలా అని నువ్వంటే సరిపోదు, దానికి యమదూతను నేనే, అది చూద్దాం అంటూ కీర్తి దగ్గరకు వెళ్ళబోయాడు అభయ్. మధ్యలో జాహ్నవి అడ్డుగా నిలబడింది. నీకేం కావాలి? నాకు నువ్వు కావాలి. అభయ్కి ఉన్న కోపంలో చాచి చెంపదెబ్బ కొట్టాడు జాహ్నవిని. అంతే, కళ్ళు బైర్లు కమ్మింది అమెరికా పాపకు. పిచ్చి పట్టిందా నీకు? చెప్తుంటే అర్థం కాదా నీకు అంటూ గట్టిగా అరిచాడు. వెళ్ళి కీర్తి కట్లు విప్పి నోటికి ఉన్న ప్లాస్టర్ తీసి మెల్లిగా లే కీర్తి అంటూ రెండు భుజాలు పట్టుకున్నాడు గట్టిగా. ఐశ్వర్య నేరుగా గన్ గురిపెడుతుంది. కీర్తి కళ్ళు గట్టిగా క్లోజ్ చేసుకుంటుంది. మెల్లగా ఐశ్వర్య గన్ కిందికి వెళ్తుంది. కారణం అప్పటికే రాజ్ అంటే అభయ్ ఫ్రెండ్ పోలీస్ వాళ్ళతో వచ్చేస్తాడు. అసలు వచ్చింది జాహ్నవిని కంట్రోల్ చేయడానికి, కానీ ఐశ్వర్య దొరుకుతుందని అనుకోలేదు. ఎప్పుడైతే జాహ్నవి కీర్తి కిడ్నాప్ గురించి చెప్పిందో అప్పుడే రాజ్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి లొకేషన్ షేర్ చేశాడు అభయ్. జాహ్నవి తన మాటలు నమ్మి కీర్తిని విడిచిపెడితే ఎలాంటి సమస్య లేకుండా అందరూ సేఫ్గా వెళ్ళొచ్చు అనుకున్నాడు. కానీ అనుకోని అతిథిగా ఐశ్వర్య రావడం ఆశ్చర్యం కలిగించింది. అప్పటికే రాజ్ ఫోర్స్ అంతా లొకేషన్కి చేరుకున్నారు. ఎప్పుడు గన్ తీస్తుందా అని రాజ్ ఎదురు చూస్తూ ఉన్నాడు. అడ్డంగా దొరికిపోయింది ఐశ్వర్య. అంతలో అభయ్ మనుషులు కూడా వచ్చేశారు. పోలీస్ అభయ్ మనుషులు కలిసి జాహ్నవి ఐశ్వర్య మనుషులను కట్టిపెట్టి మోకాళ్ల మీద కూర్చోపెట్టారు. జాహ్నవికి ఏమీ అర్థం కాదు. అసలు ఇదంతా ఏంటి? నేను అభయ్ కోసం ప్లాన్ చేస్తే ఇక్కడ ఏదేదో జరుగుతుంది. అసలు ఈ ఐశ్వర్యకు ఎలా తెలిసింది అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఐశ్వర్య జాహ్నవిలను కూడా చేతులు లాక్ చేసి చైర్లో కూర్చోపెడతారు. అభి ఏం చేద్దాం? అందరినీ పోలీస్ స్టేషన్లో పెట్టేయండి అంటాడు కోపంగా అఖిల్. అందరూ భయపడతారు. అందరికీ మా అమ్మునే కావాలి. ఛే, అయినా నీకు అమెరికాలో ఇంకెవరూ లేరా? అక్కడి నుండి ఇక్కడికి వచ్చా అంటూ కోపంగా అరిచాడు అఖిల్. నా ప్రేమ ఎంత స్వచ్ఛమైందో తెలుసా నీకు అంటూ కన్నీళ్లు పెట్టుకుంది జాహ్నవి. చూడు జాహ్నవి, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు వస్తాయి. నీకు చెప్పిందంతా నిజమే. అభి నిజంగానే అమ్మునే ప్రేమిస్తున్నాడు అన్నాడు శ్రీ. కానీ ఆ అమ్ము బ్రతికలేదు కదా అంటుంది ఆవేశంగా జాహ్నవి. హలో, చెప్పేది అర్థం కదా నీకు? కీర్తినే అమ్ము, అమ్మునే కీర్తి. ఇది నమ్మినా నమ్మకపోయినా అదే నిజం. నువ్వు నమ్మితేనే నిజం కాదు, నమ్మకపోతే అబద్ధము అయిపోదు. సో మేం చెప్పాల్సింది చెప్పాము. నమ్మడం నమ్మకపోవడం నీ ఇష్టం.
ఓకే, బట్ నా జీవితంలో అమ్మాయి అంటే కీర్తినే. భార్యగా నా పక్కన నిలబడాలంటే కీర్తినే. నేను ఇంతగా ప్రేమిస్తున్నాను అన్నాక కూడా నువ్వు నన్ను కోరుకోవడం చాలా పెద్ద తప్పు. సో అమెరికాలో ఎలా అయితే రియలైజ్ అయ్యావో ఇప్పుడు కూడా అలాగే అవ్వు, అది నీకే మంచిది. అంటే నీతో జీవితం ఈ జన్మతో పంచుకోలేనా అభి? లేదు Jahnavi, try to understand. Okay, but జన్మలో నాకు ఛాన్స్ ఇస్తావా అంటూ అమాయకంగా అడుగుతున్న జాహ్నవిని చూసి అభి పెదవులు తెలియకుండానే విచ్చుకున్నాయి. మేబీ కాదు, ఖచ్చితంగా నీకే అంటుంది పక్కనే ఉన్న కీర్తి. నిజంగా? నిజంగానే, I promise you. నీలాగా ప్రేమించే అమ్మాయి ఏ అబ్బాయి అయినా కోరుకుంటాడు. ఆ దేవుడు ఖచ్చితంగా నీ కోరిక ఈ జన్మలో తీర్చలేకపోతే మరో జన్మలో తీర్చాలని కోరుకుంటున్నాను అంది మనస్ఫూర్తిగా. Thank you so much Keerthi అంటూ జాహ్నవి కాంప్రమైజ్ అయ్యి కొంచెం ఈ కట్లు విప్పుతారు. అభయ్ సైగలు చేస్తాడు విప్పమని. విప్పాక కీర్తిని గట్టిగా హత్తుకుంటుంది. హా, ఇంతలో ఈ మాత్రానికి ఈ కిడ్నాప్లు అవసరమా జాహ్నవి మేడం? ఒకసారి నన్ను కలిసుంటే సరిపోయేది కదా. మంచి ప్లానర్వే, కానీ ఇంకెప్పుడు ఇలా చేయకు, it's so bad అన్నాడు అభయ్. సారీ ఫర్ ఆల్, ముఖ్యంగా కీర్తి నీకు. It's okay, ఒక ప్రాబ్లం సాల్వ్ అయింది. నీ ప్రాబ్లం ఏంటో చెప్పు ఐశ్వర్య అంటూ ఐశ్వర్య దగ్గరికి వెళ్ళాడు అభయ్. నా ప్రాబ్లం నీకు కొత్తగా చెప్పాలా అంటూ కీర్తిని కోపంగా చూస్తుంది ఐశ్వర్య. నీ ప్రాబ్లం నేనే అని తెలుసు ఐశ్వర్య, కానీ నేను ఏది కావాలని చేయలేదు. నాకు ఈ మధ్యనే మీ అమ్మా నాన్న చనిపోయారని తెలిసింది. అంతవరకు నాకు తెలీదు. ఆ రోజు ల్యాబ్లో మీ అన్న నాతో ఎలా బిహేవ్ చేశాడో నేను ఎవరికీ చెప్పలేదు, చెప్పలేను కూడా ఇప్పటికీ. నా పరిస్థితిలో నువ్వున్నా అలాగే చేసుండేదానివి. నీకు ఒక మంచి భర్త దొరికాడు కదా, ఆ భర్తనే వెళ్ళి అడుగు. మా అన్నయ్య కీర్తికి చేసింది నాకు ఎవరైనా చేసుంటే నేను ఎలా రియాక్ట్ అయ్యి ఉండాలి, నువ్వు ఎలా రియాక్ట్ అవుతావు అని. ఐశ్వర్య, నేను ఆ రోజు నన్ను నేను కాపాడుకోవడానికి మాత్రమే అనుకోకుండా జరిగిన సంఘటన అది. అందుకు మీ అన్నయ్య ఇలా చేస్తాడని నేను అనుకోలేదు. నాకు తెలుసు నీ బాధ, నేను అర్థం చేసుకోగలను అంటూ ఐశ్వర్య దగ్గర మోకాళ్ల మీద కూర్చుంటుంది కీర్తి. కళ్ళ నిండుగా నీళ్లు. నీ మొహం కూడా చూడలేను. మీకు వాళ్ళని దూరం చేసిన పాపం నాదే. ఖచ్చితంగా ఆ పాపానికి నా జీవితంలో ఏదో ఒకరోజు అనుభవిస్తాను అంటున్న కీర్తిని కీర్తి అంటూ అభయ్ తన మాటల్ని ఆపడానికి ప్రయత్నం చేస్తాడు. ప్లీజ్ అభయ్ గారు, నన్ను ఈరోజు మాట్లాడనివ్వండి ప్లీజ్. బిడ్డని కోల్పోయిన తండ్రి బాధ నాకు తెలుసు. నేను అంటూ ఆ మాట పూర్తవకుండానే ఆపేసింది. సారీ, నీకెన్నిసార్లు సారీలు చెప్పినా తక్కువే. మీ అన్నయ్యని మీ నాన్నని నేను తీసుకొని రాలేను. నీ మనసులోని బాధని, మీ ఇంట్లో వాళ్ళ లోటుని నేను తీర్చలేను.
నీ గుండెల్లో రగిలే మంటలను చల్లార్చాలి అంటే నేనేం చేయాలో చెప్పు, ఖచ్చితంగా చేస్తాను. నువ్వే చెప్పావుగా మా ఇంట్లో వాళ్ళ లోటుని ఎప్పటికీ మార్చలేవు అని. మార్చలేవు కూడా. నిజంగానే నువ్వు చెప్పింది నిజమే. ఒక ఆడపిల్లగా నేను మా అన్నయ్యకి బుద్ధి చెప్పలేదు. కనీసం నేను సపోర్ట్ లేకుండా అగెనెస్ట్గా ఉండి ఉంటే కనీసం మా అన్నయ్య ఈరోజు నాతో ఉండేవాడు. బహుశా ఇది నువ్వు చేసిన తప్పు కాదేమో, నేను చేసిన తప్పు వల్లనే నాకు ఇలా వాళ్ళు దూరం అయ్యారేమో. మా అమ్మ నాకు ఎప్పుడూ చెప్తూ ఉండేది, ఆడపిల్ల ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో అలాగే ఉండాలి అని. నేనే ఆ మాటలు పట్టించుకోలేదు. నాకేంటి, నాన్న అన్నయ్య తోడుగా ఉన్నారుగా అనుకునేదాన్ని. ఇప్పుడు నువ్వు అన్నావుగా ఒక మాట, నా భర్తని వెళ్ళి అడగమని. కానీ నా భర్త ఏ రోజో చెప్పాడు, మీ అన్నయ్య చేసింది తప్పు, అందువల్లనే నువ్వు కీర్తిని చంపడానికి ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ఫలించడం లేదు అని. ఎందుకంటే ఆ దేవుడు తన పక్కనే ఉన్నాడు కాబట్టి అని. కానీ నేను నమ్మలేదు. ఇప్పుడు కూడా నమ్మకపోతే నాది తప్పవుతుంది. నేను ఒక ఆడపిల్లగా నీ స్థానంలో ఉండి ఆలోచించకపోయినా కనీసం ఒక అమ్మగా నా కూతురు స్థానంలో ఉండి ఆలోచించాలి. ఎందుకంటే తను కూడా భవిష్యత్తులో నీలాంటి పరిస్థితిని ఫేస్ చేస్తుంది ఖచ్చితంగా. నేను నీ గురించి చెప్పి పెంచుతాను కీర్తి, నీలాగా డేర్గా అలాంటి సమయంలో ఎలా రియాక్ట్ అయినా తప్పులేదు అని. I'm really sorry. ఇన్ని సంవత్సరాల నుండి ఎంతో పగతో రగిలిపోయిన నా మనసుని నీ కన్నీళ్లతో చల్లార్చావు. బహుశా నీకొక ఛాన్స్ ఇచ్చుంటే బాగున్ను. ఎన్ని సంవత్సరాలు వేస్ట్ అయి ఉండేది కాదు నా జీవితం. నా భర్తకు ప్రేమ పంచలేకపోయాను, నా బిడ్డకు తల్లి స్పర్శ అందించలేకపోయాను. నా తల్లి కన్న కొడుకుని కట్టుకున్న భర్తని కోల్పోయిన రోజున నేను తోడుగా ఉండలేకపోయాను. I'm not a good wife, daughter, mother, but ఇంకా ఇలా ఉండను. ఖచ్చితంగా వాళ్ళకి నా లోటు లేకుండా చేస్తాను. ఇన్ని రోజులుగా వాళ్ళు కోల్పోయిన సంతోషాలన్నీ డబుల్గా ఫుల్ఫిల్ చేస్తాను. బట్ ఒకే ఒక్క కండిషన్ మీద నిన్ను వదిలేస్తాను. ఏంటి? ఇంకెప్పుడు నువ్వు నా కళ్ళకి కనిపించకూడదు. ఎంతైనా నువ్వు ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా నా అన్న అన్నయ్యల చావుకి కారణం. నిన్ను చూస్తే మళ్ళీ వాళ్ళ చావుకి నువ్వు కారణం అనే మాట నా చెవుల్లో వినిపిస్తుంది. సో నువ్వు ఈ జన్మలో నాకు కనిపించొద్దు. నిన్ను నమ్మచ్చా అంటూ అభయ్ అనుమానంగా చూస్తాడు. హా, ఇన్నిసార్లు కీర్తిని చంపడానికి ప్రయత్నం చేసిన నువ్వు ఒక్కసారిగా కీర్తి మాటలు విని తనకి హాని కలిగించడం ఆపేస్తావు అంటే ఎలా నమ్మడం అంటాడు శ్రీ కూడా. నమ్మాలి. ఇంకా వేరే ఆప్షన్ మీ దగ్గర ఏమైనా ఉందా? ఉంది, నిన్ను అరెస్ట్ చేయటం అన్నాడు రాజ్.
వద్దు, నేను నమ్ముతున్నాను అంటుంది కీర్తి. కీర్తి అన్నాడు అభయ్. ప్లీజ్ అభయ్ గారు, ఒక్క ఛాన్స్ ఇద్దాం ప్లీజ్. తనకు చిన్న పాప ఉంది, ఆలోచించండి. తనకు తోడుగా నీడగా ఎల్లప్పుడూ ప్రేమను పంచాల్సిన అమ్మ ఎక్కడో జైల్లో ఉంది అంటే ఆ చిన్న మనసు ఎంతగా తల్లడిల్లుతోందో. ప్లీజ్, నేను చేసిన తప్పుకి ఐశ్వర్య వాళ్ళ అమ్మ శిక్ష అనుభవిస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ ఇంకో తప్పు చేసి ఆ చిన్ని మనసుని గాయపరచలేను. ప్లీజ్ వదిలేయండి. కీర్తి తన బిడ్డ కోసం ఇంతగా ఆలోచించడం చూస్తున్న ఐశ్వర్యకు నిజమైన అమ్మతనం, అమ్మ ప్రేమ, అమ్మ అభిమానం, అమ్మ బాధ్యత ఇప్పుడు తెలుస్తున్నాయి. నా కన్న కూతురి మీద ప్రామిస్ చేసి చెప్తున్నా, ఇక మీదట నా వల్ల కానీ నా చుట్టూ ఉన్న వాళ్ళ వల్ల కానీ కీర్తికు ఎలాంటి హాని జరగదు అని ఐశ్వర్య చెప్పగానే ఇంకేమీ చేయలేక కీర్తి కోసమైనా తనని వదిలేయాలి అనుకున్నాడు అభయ్. కట్లు విప్పమని సైగలు చేశాడు. చూడైశ్వర్య, నువ్వు నిజంగా మారి ఉంటే సంతోషం, అలా కాదు అని ఇప్పటికీ ఇక్కడ యాక్టింగ్ చేసి ఆ తరువాత కీర్తి జోలికి రావాలని ప్రయత్నం చేస్తే ఈసారి నాలో ఉన్న రాక్షసుణ్ణి చూస్తావు. అప్పుడే ఎలాంటి సెంటిమెంట్లకి నేను లొంగను, సీరియస్గా చెప్తున్నాడు. అండ్ నువ్వు మరువని నేను నమ్మే వరకు నీ మీద ఒక కన్నేసి పెడతాను, జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చాడు. ఐశ్వర్య ఏమీ మాట్లాడలేదు. ఇంకేంటి, అన్ని సమస్యలకు సొల్యూషన్ దొరికిందిగా. జాహ్నవి, ఎలాగో ఇంత దూరం వచ్చావు, రేపే అభయ్ కీర్తిల పెళ్ళి, చూసి వెళ్ళు అన్నాడు శ్రీ. పోరా స్టూపిడ్, నీ వల్లనే నా అభిమానం నాకు దూరం అయ్యాడు, ఇంకోసారి నాతో మాట్లాడుకో. అండ్ అభి పెళ్ళి నేను చూడాలా, నా చిన్ని గుండె తట్టుకోలేదు అంటూ ఏడుపు మొహం పెట్టగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ జాహ్నవి ఇన్నోసెన్స్ ఫేస్ చూసి నవ్వేశారు. Raj, thank you so much, ఖచ్చితంగా నీ హెల్ప్ వల్లనే నేను ఇలా ఈరోజు. ఛా, అదేం పర్వాలేదులే అభి, ఫ్రెండ్ కోసం ఆ మాత్రం చేయలేకపోతే ఎలా? ఏంట్రా రాజ్, నాకు ఒక మాట కూడా చెప్పనే లేదు, ఇద్దరు కుమ్మక్కయ్యారని. నీ నోట్లో ఏ నిజాలు దాగవు కదా, అందుకే చెప్పలేదులే అన్నాడు అభయ్. ఓకే రౌడీలు, ఇంకా మీరు ఇలాంటి పనులన్నీ ఆపేసి పనికొచ్చే పనులు చేసుకుంటాము అని మాటిస్తే వదిలేస్తాం, లేదా అంటూ ఉండగానే రాజ్, అయ్యో సార్, మా మేడంసే మారిపోయాక మేమెందుకు మారాం సార్ అంటూ కాళ్ళ మీద పడ్డారు. కీర్తి అభయ్ చాలా సంతోషంగా ఉన్నారు. అన్ని సమస్యలు తీరిపోయాయి. ఇద్దరూ ఒకరి చేతులు ఒకరు పట్టుకొని నడుస్తూ వెళ్తున్నారు. అవునభయ్ గారు, అక్కి ఎలా ఉన్నాడు? ఓకే, కాంపిటీషన్ దగ్గరకు వెళ్ళాడు. అయినా వాళ్ళు చెప్పొద్దు అంటే మాత్రం ఎలా చెప్పకుండా వెళ్ళిపోతావు? అప్పటికి అప్పుడు ఏదో ఒకటి ఆలోచించాలిగా సేవ్ అవ్వడానికి. ఏం చేసేది అభయ్ గారు, అక్కినేని అలా చూసేసరికి మైండ్ బ్లాంక్ అయింది అంటూ దిగులుగా మొహం పెడుతుంది. It's okay కీర్తి, మన జీవితంలో మెయిన్ విలన్ ఆ ఐశ్వర్య. తనని నీ మాటలతో మార్చావు, ఇంకా మనకు ఎలాంటి సమస్యలు రావు. So feel free. హా ఓకే, బట్ ఇంట్లో ఇదంతా ఏమీ చెప్పకండి సార్, నేనే ఏదో మేనేజ్ చేసుకుంటాను.
ఓకే, నీ ఇష్టం. అలా అందరూ వాళ్ళ వాళ్ళ ఇళ్లకు బయలుదేరుతారు. జాహ్నవి కూడా నెక్స్ట్ ఫ్లైట్కే టికెట్ బుక్ చేసుకొని ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి రెడీ అవుతుంటుంది. ఆపై కీర్తిని ఇంటికి తీసుకొని వెళ్ళగానే అందరూ బయటనే ఎదురు చూస్తూ ఉన్నారు. కీర్తి ఎక్కడికి వెళ్ళావమ్మా అంటూ భాగ్య ఏడుపు. అమ్మ ప్లీజ్, నాకేమీ కాలేదు, ఒక ఇంపార్టెంట్ పని మీద వెళ్ళాను. సారీ, ఫోన్ మర్చిపోయాను, దారిలో అభయ్ గారు చూసి తీసుకుని వచ్చారు. కంగారు పడకండి అత్తయ్య, ఏమీ కాలేదు. చాలా thanks బాబు. అత్తయ్య ప్లీజ్ thanks చెప్పి పరాయి వాడిని చేయకండి, కీర్తి నా బాధ్యత. ప్రసాద్ సంతోషంగా అభయ్ భుజం తట్టి, నీలాంటి భర్త కానీ మనిషి కానీ ప్రతి ఒక్కరికి దొరకాలి అభయ్. మరి నన్ను మోసేకండి మావయ్య, నేను వెళ్ళాలి, సాయంత్రం రిసెప్షన్లో కలుద్దాం. హా ఓకే అబ్బాయి, ఉంటానత్తయ్య, ఏడవకండి, అన్నింటికి ఏడుపే సొల్యూషన్ కాదు అంటూ నవ్వేస్తాడు. Bye Keerthi, take care. Bye Abhay గారు, you too take care. హా అని కార్ స్టార్ట్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోతాడు. ఇటు కీర్తి ఇంట్లో వాళ్ళు కీర్తికి దిష్టి తీసి, వెళ్ళి కొంచెం సేపు పడుకో, ఎలా ఉందో చూడు మొహం అంటూ పంపించింది భాగ్య. శ్రీజ, కీర్తికి తోడుగా ఉండమ్మా. ఓకే ఆంటీ, నేను చూసుకుంటానులే. ఇద్దరు రూమ్లోకి వెళ్ళి లాక్ చేసి, ఏయ్ కీర్తి, ఏం జరిగిందే? నీ ఫోన్ చూశాను, అక్కి అలా నీకు అన్నోన్ కాల్ రావడం అన్నీ చెక్ చేశాను, ఇంట్లో తెలిస్తే కంగారు పడతారని చెప్పలేదు అంటూ లబలబా మాట్లాడుతోంది శ్రీజ.